చేసిందో అదే ప్లాన్ని కావ్య కాకుండా అప్పు అనామిక దగ్గరికి వెళ్ళేటట్టు అనామిక ప్లాన్ ఆ రోజు ఏం చేశాననేది మొత్తం కూడా అప్పుకి చెప్తుంది. చెప్పేసరికి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావక్క అనగానే నువ్వు నేరుగా అనామిక దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అనామికని రెచ్చగొట్టు, ఎలా రెచ్చగొడతావో నీ ఇష్టం, మొత్తానికైతే అనామిక నోటి వెంటే నిజాన్ని బయటకు తీసుకురావాలి అని చెప్పాను. కానీ సరే అక్క అని చెప్పనేసరికి రేపు కోర్టు వాయిదా ఉంది కదా, వాయిదా పూర్తయిన తర్వాత అప్పుడు వెళ్తానక్క అనగానే సరే అని కోర్టు వాయిదాకైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఆయుధం కూడా దొరికింది, వాళ్ళింట్లోనే సామంత్ వాళ్ళింట్లోనే దొరికిందంటూ ఒక ఆయుధాన్ని ఆ రోజు రాజు రౌడీల్ని తరిమినప్పుడు పట్టుకున్న అదే ఇనప రాడ్డుని తీసుకొచ్చి చూపిస్తారు. ఈ రాడ్డు ఈ రాడ్డు ఆ రోజు నేను రౌడీల్ని తరమడానికి పట్టుకున్నాను, దీంతో దీంతో నేను సామంతుని చంపడం ఏంటి అని చెప్పాను. కానీ అలాగే చెప్తారండి ముద్దాయిలు ఎప్పుడైనా నిజాలు చెప్తారా? చెప్పరు కదా. Your honour, ఈ రాడ్డుతోటే సామంతు ప్రాణాలు తీశారు, కావాలంటే దీని మీద వేలుముద్రలు కూడా ఉన్నాయి, ఇదిగోండి రిపోర్ట్స్ అని చెప్పి రిపోర్ట్స్ చూపించేసరికి రాజు వేలుముద్రలే ఉన్నట్టుగా ఆ రిపోర్ట్స్లో వస్తుంది. ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఇంకా కావ్య ఆ కోర్టు ఒక వారం రోజులకి తీర్పుకి వాయిదా ఇచ్చేసరికి ఏంటండి ఇది అనగానే ఆ రోజు రౌడీల్ని తరుముకుంటూ నేను వెళ్ళాను అని చెప్పాను కదా, అప్పుడు పట్టుకున్న రాడ్డు ఇదే, అప్పుడే అది అక్కడ విసిరేశాను, అంటే ఇదంతా కావాలని చేశారు బావా, నువ్వేం టెన్షన్ పడకు, నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది అంటూ అప్పు అయితే కావ్య దగ్గరికి వెళ్తుంది. అక్క మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దామా అని చెప్పనేసరికి సరేనని ఇంకా అప్పు కాస్త దూరంగా వ్యాన్ ఆపి పోలీస్ డ్రెస్లోనే ఇక్కడికి వస్తుంది. వచ్చేసరికి ఏంటప్పు ఎలా వచ్చావు, ఇంకా నువ్వు చేతులు ఎత్తేసినట్టేనా, ఇంకా మీ బావను నువ్వు కాపాడుకోలేవా అని చెప్పాను. కానీ మా బావను నేను కాపాడుకోలేను అన్న భయం నాకు వేస్తుంది, ఎందుకంటే మా బావను ప్రతి విషయంలో ఇరికించింది నువ్వే కదా, నువ్వు ఇరికించడం వల్లే కదా మా బావ ఎలా ఇరుక్కుపోయాడు అంటూ మాట్లాడేసరికి మరి అనామికతో పెట్టుకుంటే వదిలేస్తాననుకున్నావా ఏంటి అని చెప్పాను. కానీ వదిలేవు, అందుకే కదా బాగా ఇరికించావు అని చెప్పనేసరికి అవును నేనే ఇరికించాను, ఏం చేయగలవు, ఏం చేస్తావు చెప్పు, మరొక వారం వారం రోజుల్లో రాజుకి ఉరిశిక్ష పడడం ఖాయం, నేను నన్ను కొడతాడా, నన్ను అనా కావ్య ఎక్కడ పడితే అక్కడ కొడుతుందా, నాకు కళ్యాణ్కి విడాకులిచ్చి నా కుటుంబం పరువు తీయాలని చూస్తాడా, సామంతు నాకు వార్నింగ్ ఇచ్చేటట్టు చేస్తారా, అందుకే అందుకే జీవితాంతం కావ్య బాధపడుతూనే ఉండాలని ఎలా ప్లాన్ చేశాను, నేను ప్లాన్ చేసినట్టు బాగా ఇరుక్కున్నాడు రాజు అని చెప్పాను. కానీ చాలా గొప్పగా ప్లాన్ చేసావు, రాడ్డు మీద వేలు ముద్రలు కూడా వచ్చేటట్టు చేసావు కదా అని చెప్పాను. కానీ అంతా నా ప్లానే, అనామిక ప్లాన్ని చాలా తక్కువ అంచనా వేశావు, కావాలని అదే రాడ్డు రాజు పట్టుకునేటట్టు నేనే ప్లాన్ చేశాను. రాజు ఆ రాడ్డును పట్టుకుని విసిరేశాడు. రాజు తింగరోడు కాకపోతే ఎవరైనా ఫ్యాక్టరీని తగలపెట్టడానికి వచ్చిన వాళ్ళు రాజును చూస్తే రాజు మీద తిరగపడాలి. తిరగపడకుండా వాళ్ళు పారిపోయినప్పుడైనా రాజు అర్థం చేసుకోవాల్సింది ఇదేదో ట్రాప్ అని చెప్పి. ఆ ట్రాప్లోనే రాజ్ ఇరుక్కుపోయాడు అని చెప్పనేసరికి, అవునా, మా బావను బాగానే ఇరికించేశావు, ఇప్పుడు మా అక్కను మా బావను శాశ్వతంగా దూరం చేసేస్తున్నావు, నువ్వు అనుకున్నది సాధించేశావు, నేను నేను ఏమీ చేయలేకపోతున్నాను అనగాని, నువ్వే కాదు కావ్య కూడా ఏం చేయలేదు, సామంత్ కూడా ఏం చేయలేకే చచ్చి నరకాన్నో స్వర్గాన్నో ఉన్నాడు. లేదంటే వాడు నన్ను కొడతాడా? కొట్టిన కోపాన్ని వాడిని చంపి మరీ తీర్చుకున్నాను. ఆ నేరం రాజ్ మీద మోపాను. ఆ శవాన్ని రాజ్ డిక్కీలో వేసింది నేనే. ఏం చేయగలవో? ఏమీ చేయలేవు. ఎందుకంటే నీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కదా. సాక్ష్యం చూపిస్తేనే గాని కోర్టు నమ్మదు. ఇప్పుడు నేను నీకు ఈ విషయం చెప్పాను, నువ్వు వెళ్ళి కోర్టులో చెప్పావనుకో, సాక్ష్యం ఏది అని అడుగుతాడు నా లాయరు. అడిగితే ఎక్కడి నుంచి తీసుకొస్తావు సాక్ష్యం? ఏ సాక్ష్యం ఉండదు. పైగా ఒంటరిగా నా దగ్గరికి వచ్చావు, ఇప్పుడు నిన్ను చంపేసినా అడిగే దిక్కు లేదనగాని ఏంటి పోలీస్ ఇన్స్పెక్టర్ని చంపేస్తావా అని చెప్పాను. కానీ నిన్ను చంపాల్సిన బ పని నాకు లేదు. ఎప్పుడైతే కళ్యాణ్ నన్ను వదిలేశాడో అప్పుడే కళ్యాణ్ జీవితం గురించి నేను పట్టించుకోవడం మానేశాను. కానీ కావ్యను మాత్రం వదిలిపెట్టను. అందుకోసమనే కావ్యను ఎలా టార్గెట్ చేశాను. వెళ్ళమ్మ వెళ్ళు, మీ అక్కని ఓదార్చు అని చెప్పనేసరికి ఇంకా తల దించుకుని కాస్త వెళ్ళిపోతుంది. కావ్య కూడా అంతా రికార్డ్ చేసి చాటుగానే ఎలా అయితే లోపలికి చాటుగా వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంతకీ అప్పు ఎందుకు వచ్చింది, నాతో ఏం మాట్లాడడానికి వచ్చింది, ఒకతే కదా వచ్చింది అంటూ గేటు వంక చూసేసరికి ఒకతే నడుచుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే ఈలోపే కావ్య గోడ దూకి రావడం అలాగే వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి. ఏక్క వీడియో అంతా రెడీ నాన్నగాని అంతా రెడీ, నువ్వెక్కడ వీడియో గురించి బయట పెట్టేస్తావేమోనని టెన్షన్ పడ్డాను కానీ లేదక్క, అనామిక ఎంతకైనా తెగిస్తుంది, అందుకోసమని ఆ వీడియో విషయం కోర్టులోనే బయటపెడదామని విషయాన్ని బయట పెట్టలేదనగానే ఆ వీడియో జాగ్రత్త అక్క, ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ చూపించొద్దు జాగ్రత్త అని చెప్పాను. కానీ ఎందుకైనా మంచిది నాకు కూడా పంపించక్క అని చెప్పనేసరికి వెంటనే అప్పు కూడా వీడియోని పంపిస్తుంది. పంపించేసరికి కోర్టు తీర్పు వాయిదా రానే వస్తుంది. ఇంకా తీర్పు వాయిదా రావడంతో ఇంకా సామంతుని పగ పగ తీర్చుకోవడం కోసం ఒక పథకం ప్రకారమే హత్య చేశాడు రాజ్. అందుకే రాజుకి యావజ్జీవ అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ కావ్య అయితే ఎంటర్ అవుతుంది. ఇప్పటి వరకు కావ్య ఆ కోర్టు హాల్లో కనిపించలేదని అనామిక చుట్టూ వెతుక్కుంటుంది. ఇంకప్పుడు కావ్య రావడంతో ఆ వీడియోని జడ్జి గారికి ఇవ్వడంతో ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఏవీకి కనెక్ట్ చేసేసరికి ఇంతకుముందు కళ్యాణ్ విషయంలోనే ఇలాగే ఇరుక్కున్నాను, ఇప్పుడు ఈ రాజు విషయంలో కూడా ఇలాగే ఇరుక్కుని నా గోతుని నేనే తవ్వుకున్నానా అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది అనామిక అయితే. ఇంతకు ముందులా జాగ్రత్తగా ఉందామని అనుకున్నాను, కానీ నోటు దురుసు నోటు దురుసు వల్లే నిజాలు బయట పెట్టాల్సి వచ్చింది. అలా బయట పెట్టడం వల్ల నేనే దొరికిపోయాను అనుకుంటూ ఉండగానే ఏంటిది అంటే నువ్వే సామంతును చంపి ఆ నేరం రాజు మీద మోపుతావా, ఆ శవాన్ని నువ్వే తీసుకొచ్చి అక్కడ పెడతావా అంటే రాజు తన ఫ్యాక్టరీని కాపాడుకోవడం కోసం వచ్చినప్పుడు రాజు వేలిముద్రలు సేకరించి ఆ రాడ్డుతోనే సామంతును చంపావన్నమాట అంటూ జడ్జి గారు చెప్పేసరికి ఇదంతా అబద్ధం అనగాని ఏంటి అబద్ధం, నువ్వు మాట్లాడింది అబద్ధమా, నీ మాటలే ఉన్నాయి, ఇక్కడ ఏమీ ఉన్నది వాయిస్ రికార్డు కాదు, నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడిన దానికే ఉన్నది అని చెప్పనేసరికి లేదు ఇదంతా అబద్ధం, ఇదంతా కల్పితం అని చెప్పనగానే వెంటనే అదంతా చెక్ చేయించడానికి పంపించడంతో అదంతా రియల్ అని ఇంకా నోటీస్ రియల్ అని రిపోర్ట్ అయితే వస్తుంది. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇలా బుక్ అయిపోయానేంటి అనుకుంటూ ఉండగానే ఈ అమ్మాయికి యావజ్జీవ కారాగార శిక్ష కాదు, పద్నాలుగు సంవత్సరాలు జీవిత ఖైదీ చేస్తున్నాము, పద్నాలుగు సంవత్సరాల్లో చచ్చిపోకపోతే ఇంకా జీవితాంతం జైల్లో ఉండాల్సిందే, సత్ప్రవర్తన మీద ఏదైనా విడుదలయ్యే అవకాశం ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదు అని చెప్పి జడ్జి గారు తీర్పు ఇవ్వడంతో ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి అత్తయ్య, నా భర్తను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసుంది, అంతే తప్ప నా భర్తకు నేను వ్యతిరేకంగా ఏ సాక్ష్యం చెప్పలేదు, మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి కావ్య అనేసరికి క్షమించు కావ్య, రాజు విషయంలో నువ్వు అలా చెప్పేసరికి నాకు చాలా భయం వేసింది, అందుకే నీ మీద కోప్పడ్డాను అంటూ ఇంకా అపర్ణ మాట్లాడుతూ ఉండగానే రాజు కూడా ఇంటికి వచ్చేస్తాడు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మొత్తానికైతే ఎలా అయితే తీసుకువెళ్ళానో అలానే బావగారిని ఇంటికి తీసుకొచ్చేసాను అంటూ మాట్లాడుతుండగానే ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి రాజు పట్టుకుంటాడు. పట్టుకోవడంతో కావ్య కళావతి కళావతి అంటూ మాట్లాడడంతో ముందు రాజ్ కావ్యం తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టు అని చెప్పనేసరికి కావ్యం కాస్త తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టడంతో ఆ రుద్రాని సారీ ఇందిరాదేవి అయితే చేపట్టుకుని చూస్తుంది. చూసేసరికి ఈరోజు మంచి శుభవార్తలు జరిగాయి. రాజు ఇంటికి రావడంతో పాటు రాజు వారసుడు, అదే రాజుకు పుట్టబోయే బిడ్డ కూడా ఇంటికి రాబోతున్నాడు, రాజు తండ్రి కాబోతున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా రుద్రాణి అయితే వీళ్ళు పండగల మీద పండగలు చేసుకుంటున్నారు. అక్కడ అనామిక పాపం జైలు పాలయ్యింది. ఇక మీదటైనా మనం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది మమ్మీ అనుకుంటూ ఉంటారు తల్లి కొడుకులిద్దరూ కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.